Shree mathrenamaha. నమస్తేనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే falgunamasam మొదటి రోజు, పైగా సోమవారం కలిసి వచ్చినందున మార్కండేయ పురాణంలోని కథలను గురించి తెలుసుకుందాము. పూర్వము జనమజేయుడు వంశానుక్రమంగా ధర్మపాలన చేస్తూ ఉన్నాడు. సర్పయాగాది యజ్ఞములను చేసి దేవత పితృరుణములను కూడా తీర్చుకొనుచు, అయితే ఒకానొక కారణమున మహాఫలమును కోరి వ్యాస మహాముని శిష్యునైనటువంటి వైశంపాయన మహాముని వలన శ్రీ మహాభారతంబనే పంచమ వేదమైనబడు భరతవంశ రాజుల చరిత్రను సమగ్రముగా విని మహా సంతోషమును పొంది మనసులో కొన్ని సంశయములు కలగగా వైశంపాయన మహాముని చూసి, ఓ మునిపుంగవ, నీ వలన మహాభారతమును 18 పర్వములను కూడా శ్రోత్రగా ఆనందముగా వినిపించి సంతోషించినాను. కానీ మనసులో కొన్ని సంశయములు కలుగుతూ ఉన్నవి, కాబట్టి వాటిని కూడా వివరించి తెలియజేయవలనని కోరుతాడు. ఈ విధంగా వైశంపాయన మహాముని విని, ఓ జనమజేయ, ఆ సంశయములు ఏమిటో చెప్పమని కోరుతాడు. అప్పుడు జనమజేయుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మునిపుంగవ, శ్రీ మహావిష్ణువు ఏ కారణము చేత మానవుడై పుట్టి శ్రీకృష్ణుడు అనే పేరుతో వర్ధిల్లుతూ ఉన్నాడు? మరియు ద్రుపద మహారాజు పుత్రిక అయినటువంటి ద్రౌపదీదేవికి ఐదుగురు భర్తలు అగుటకు కారణం ఏమిటి? మరియు బలరాముడు కౌరవులందు కానీ పాండవులందు కానీ యుద్ధము చేయకుండా తీర్థయాత్రలు చేయడానికి వెళ్ళుటకు కారణం ఏమిటి? మరియు ఉప పాండవులైనటువంటి ద్రౌపది పుత్రులు ఐదుగురును కూడా మహారాజు పుత్రులైండు కూడా వివాహాది సంస్కరణలు చేయకుండా మృతి చెందుటకు కారణం ఏమిటి? ఈ విషయములన్నీ కూడా నాకు తెలియజెప్పి నా సంశయములను పోగొట్టవలసింది అని కోరుతాడు. అయితే ఆ మాటలను విని వైశంపాయన మహాముని, ఓ జనమజేయ, ఒక కాలమందు మార్కండేయ మహాముని జైమిని మహాముని కూడా నీవడిగిన ప్రశ్నల్నే అడుగుతాడు. ఆ సమయంలో మార్కండేయుడు జైమిని మహామునికి చెప్పిన విషయాలనే నీకు చెప్తూ ఉన్నాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్తూ ఉన్నాడు. ఆ తపశ్శాలి అయినటువంటి మార్కండేయుని చూసి జైమిని మహాముని నీవడిగినటువంటి ప్రశ్నల్ని అడగ్గా, ఓ మునిశ్రేష్ఠ, శ్రీ వ్యాస మహాముని వలన సకల పురాణములను వింటిని. ఇప్పుడు నీ వలన కొన్ని సంశయములను వినవలను అని కోరిక చేత వచ్చినాను అని వాటిని తెలియజెప్పవలను అని కోరుతాడు. మాటలు విని మార్కండేయుడు, ఓ జైమిని మహాముని, మీ సంశయములు ఏవో వాటిని తెలియజెప్పండి అని అంటాడు. జైమిని మహాముని ఇప్పుడు నీవడిగినటువంటి ప్రశ్నల్నే అప్పుడు అడుగుతాడు. మార్కండేయుడు అన్నాడు, ఓ జైమిని మునిపుంగవ, నాకు ఇప్పుడు తపోకాలం అయి ఉన్నది. నీకు వినవలెనను అనే కోరిక ఉన్న యెడల వింధ్య పర్వతమునకు వెళ్ళుము. అక్కడ ఆ పర్వత గుహయందు పింగాక్షము, నిబోధము, సుపత్రము, సుముఖములు అను 4 పక్షులు కలవు. అవి మందపాల సుతుడైనటువంటి ద్రోణుని పుత్రులు. వారికి వేదశాస్త్రములు కూడా బాగుగా తెలియను. కనుక వారిని సమీపించి నీకున్నటువంటి సంశయములు అడుగుము, అవి నీకు బాగుగా తెలియజేసినట్లా చెప్తాయి అని మార్కండేయుడు చెప్తాడు. ఆ మాటలకు జైమిని మహాముని ఆశ్చర్యము పొంది, అయ్యా మార్కండేయ, అవి ద్రోణునకు ఎలా పుట్టెను? మరియు వాటికి మనుష్య వాక్యములు ఎలా వచ్చినవి? మనుష్య వాక్యములు వచ్చినను కూడా జ్ఞాపకము ఉండుటకు కారణం ఏమిటో చెప్పండి అని కోరుతాడు. మార్కండేయుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ జైమిని, ఒక రోజున నారద మహాముని భూలోకమంతయు కూడా తిరుగుతూ ఇంద్రుని చూసుటకై స్వర్గలోకమునకు వెళ్తాడు. అయితే ఆ సమయంలో రంభ, ఊర్వశి, మిశ్రకేశి, తిలోత్తమ, ఘృతాచి, మేనక మొదలైనటువంటి దేవవేశ్యలు నృత్యం చేస్తూ ఉన్నారు. అయితే అటువంటి సమయం నందు వచ్చిన నారద మహాముని దేవేంద్రుడు పూజించి కూర్చుండబెట్టి, ఓ మునిపుంగవ, ఈ నృత్యం చేయుచున్న వేశ్యల్లో నీకు ఇష్టమైనటువంటి వారెవరో చెప్పమని కోరుతాడు. ఆ దేవేంద్రుడు చెప్పిన మాటలు విని నారదుడు, ఓ నారీమణులారా, మీలో రూప, యవ్వన, నృత్య, అభినవ సౌందర్యాది నేర్పుగల వారు నృత్యం చేయుట అని చెప్తాడు. అయితే ఆ మాటలు రంభాదులంతా కూడా విని సిగ్గుపడి పైముచే ఏమీ చెప్పక ఊరుకుంటూ ఉంటారు. అయితే అంతలో దేవేంద్రుడు నారదముని చూసి మీరే ఆనతీయవలను అని కోరుతాడు. మాటలు నారదుడు విని, ఓ శృంగారవతులారా, మీలో ఎవరు దూర్వాస మహాముని మోహింపచేయగలరో ఆ స్త్రీయే శ్రేష్టత్వము కలదగుతుంది అని అంటాడు. అయితే నారద మహాముని చెప్పిన వాక్యములు రంభాదులు అంతా కూడా విని గజగజ వణుకుచు భయం పొంది ఏమీ మాట్లాడకుండా ఊరికే ఉంటారు. అయితే అందులో వపువు అనే మదవతి, నేను దూర్వాస మహాముని మోహింపగల చేయగలదానని చెప్తుంది. మాటలను దేవేంద్రుడిని, ఓ పంకజాక్షి, నీవు దూర్వాసుని తపమునకు పోయి విఘ్నమును కలగజేసి వచ్చిన నీకు కావలసినటువంటి ధనరాశులు కూడా ఇస్తాను చెప్పి తాంబూలాదులు ఇచ్చి పంపిస్తాడు. అప్సరసైనటువంటి వపువు దేవేంద్రాదుల వద్ద అనుజ్ఞను తీసుకుని వసంతాది శృంగారములను మరియు మలయాది మందమారుతములను కూడా హాస్యాది నవరసంబులను సహాయమును తీసుకుని దూర్వాస మహాముని తపస్సు చేయుచూ ఉన్నటువంటి హిమాలయ పర్వతములకు వెళ్ళి ముని ఆశ్రమమును చూసి దూరంలో నిలబడి శృంగారవనమునైనటువంటి అక్కడ కూర్చుని సప్తస్వరములు మేళనములు చేసి గానం చేస్తూ ఉంటుంది. అయితే ఆ గానమాధుర్యమునకు పక్షులు కానీ మృగములు కానీ సర్పరాజములు కానీ వృక్షములు కానీ చలనం లేకుండా ఉండి అలాగే వింటూ ఉంటాయి ఆ గానామృతాన్ని. ఆ గానమును వింటూ అటువంటి రాయి వలె ఉంటాయి అవన్నీ కూడా. ఆ గానామృతము దూర్వాసుని చెవుల కూడా పడగానే ఆశ్చర్యపడి మైమరచి గానము ఎటు నుంచి వస్తుంది అని బయలుదేరి గానము చేస్తున్నటువంటి అప్సరసను చూసి ఇలా అంటూ ఉన్నాడు. నారీమణి, ఈ నిర్జనవనంలో అమృతంతో సమానమైనటువంటి సంగీతమును పాడుటకు కారణం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. మరియు ఓ మీనాక్షి, నన్ను మోసపుచ్చుటకు వచ్చిన దానివై అని తోస్తూ ఉన్నది. నా తపస్సును భంగం చేయుటకు వచ్చినావని నాకు తెలుస్తున్నది. ఇంకా నీవు పక్షికులం నందు పుట్టుము అని శాపమిస్తాడు. అయితే అంతలో ఆ వపువు, మునిపుంగవ, నా అజ్ఞానమును మన్నింపుము అని ప్రార్థిస్తుంది. ఆ మహాముని కరుణించి, నీవు పక్షి రూపమున 16 సంవత్సరములుండి నలుగురు పుత్రులను కనిగి తర్వాత అర్జునుని బాణాగ్ని చేత మృతి చెంది నీ నిజరూపమును పొంది స్వర్గ సుఖములను పొందెదవు అని చెప్పి తన తపమును చేసుకొనుటకు వెళ్తాడు. ఆ వపువు గరుడుని వంశమునందలి పక్షి రూపమును దాల్చి మందపాల సుతుడైనటువంటి ద్రోణుని పెళ్లియాడి 16 సంవత్సరములు సుఖముగా అనుభవించి 16 సంవత్సరముల తర్వాత గర్భమును దాల్చి స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో జరుగుతూ ఉన్నటువంటి కురుపాండవ యుద్ధమును చూడాలి అనే కోరిక కలిగి అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా అప్పుడు అర్జునుడు విడిచేటువంటి బాణములలో ఒకటి కంకపక్షికి తగులుతుంది. అప్పుడు ఆ పక్షి బాణము తగలగానే తన గర్భమునందు గల 4 పిండములను కిందికి విడిచి వీటిని భగవంతుడు రక్షించుగాక అని చెప్పి ప్రాణమును వదిలి అప్సరస స్త్రీ రూపమును పొంది లోకమునకు వెళ్ళిపోతుంది. ఆ విడిచినటువంటి అండములు నేలపై పడతాయి. విధంగా ఆ గ్రుడ్లు నేలపైన పడగానే దైవబలము వలన మదగజముల యొక్క మెడయందు వేలాడుతూ ఉన్నటువంటి గంట అర్జునుని బాణము తగిలి అండములపై పడి గర్భకుహరముగా లాగా కప్పబడి రక్షిస్తూ ఉంటుంది. తర్వాత కొంతకాలమునకు అవి పిల్లలై గర్భగోళము వలె రక్షింపబడుతూ ఉన్న ఘంటావరణమునందే కిచకిచలాడుతూ తిరుగుతూ ఉన్నాయి. అయితే యుద్ధవీరుల ప్రతాప వాక్యములను, భటుల కోలాహలములను బద్దలైనటువంటిగా మ్రోగిస్తూ ఉన్నారు. మ్రోగిస్తూ ఉన్నటువంటి రణభేరి ధ్వనులను వినుచు బయటకు రావడానికి అవకాశం లేక అక్కడే తిరుగుతూ ఉన్నాయి. ఇలా ఈ విధంగా చాలా కాలము అందులోనే ఉండగా ఒక రోజున శమీక మహాముని ఆ మార్గమధ్యమున పోవుచు ఉన్నాడు. ఆ పక్షి పిల్లలు కిచకిచ అని శబ్దము చేస్తూ ఉండగా విని ఆశ్చర్యంతో నెమ్మదిగా ఆ గంటను పైకెత్తి వాటి కింద ఉన్నటువంటి 4 పక్షి పిల్లలను తన ఆశ్రమం తీసుకువెళ్ళి పెంచుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా ఆ పక్షి పిల్లలు తమను తండ్రి వలె కాపాడుతూ ఉన్నటువంటి మునిని చూసి నమస్కరించి, అయ్యా ముని పుంగవ, మమ్మల్ని తండ్రి వలె కాపాడుతున్నావు. కాబట్టి మేము చేయవలసిన కార్యక్రమము ఏమైనా ఉన్న ఎడల చెప్పండి అని కోరుతాయి. ఆ మాటలు విని శమీక మహాముని, ఓ పక్షులారా, మీరు మనుషుల్లాగా మాట్లాడుతున్నారే, మీరు ఎవరు? మీకు మనుషులలాగా మాట్లాడగలిగే శక్తి ఎలా వచ్చింది చెప్పండి అని కోరుతాడు. అయితే ఆ ముని మాటలు విని పక్షులు ఇలా చెప్తూ ఉన్నాయి. ఓ ముని పుంగవ, మా వృత్తాంతమంతా కూడా చెప్తూ ఉన్నాము వినుము అని. పూర్వము విపులుడు అను మునికి సుకృష తుంబురులు అను ఇద్దరు పుత్రులు కలరు. అందులో పెద్దవాడైనటువంటి కృషునికి మేము నలుగురు పుత్రులము పుట్టినాము. మేము తల్లిదండ్రుల యందు భక్తి భయభక్తులు కలిగి వేదాధ్యయనాలన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అయితే ఒక రోజున దేవేంద్రుడు మాయతో కలిగి మా తండ్రి అయినటువంటి సుకృషుని ధర్మ మార్గమును పరీక్షించుటకు ముసలి డేగ రూపంన వచ్చి మా తండ్రితో, అయ్యా సుకృషముని, నేను వింధ్యపర్వతములో తిరుగుతూ ఉండగా వేరొక బలిష్టమైన డేగ రాగా ఆ పక్షికి నాకు కూడా ఘోర యుద్ధం జరిగింది. ఈ విధంగా 7 అహోరాత్రాలు కూడా యుద్ధం చేసినాము. నేను ముసలివాడైనటువంటి కారణము చేత యుద్ధం చేయలేక చివరికి తప్పించుకుని నీ ఆశ్రమంనకు వచ్చి తిని. కాబట్టి నేను చాలా ఆకలితోనూ మరియు యుద్ధం చేసినందువలన అలసిపోవుట చేతను చాలా కృషించిపోయినాను. ధర్మబుద్ధి గల మునివని విన్నాను. కాబట్టి శరీర ధారణమునకు నరమాంసము కావలను, ఇవ్వవలసింది అని కోరుతాడు. అయితే ఆ పక్షి మాటలను విని మా తండ్రి గారైనటువంటి పురుష మహాముని మాంసపు ఇచ్చుటకు అంగీకరించి మమ్మల్ని నలుగురిని చూసి, ఓ పుత్రులారా, మీరు పితృరుణమును తీర్చుకుంటకు గాను మీలో ఒకరు ఈ పక్షికి ఆహారముగా వెళ్ళండి అని చెప్తాడు. అయితే మేము మా తండ్రి గారు చెప్పినటువంటి ఆ వాక్యములను విని, తండ్రి, నీవు మేము పుట్టుకకు కారణభూతుడమైనటువంటివి, శరీరములు కలుగుటకు నీవు కారణభూతుడమైన వాడవైన అయినటువంటివి. నీ పోషణాది సంరక్షణ మాత్రము తల్లి యందు కలదు. పితృ మాతృ రుణములను తీర్చుకుంటకు పక్షికి ఆహారముగా వెళ్ళమని చెప్పి ఉన్నావు. అయితే మొదట తన శరీరమును రక్షించుకొనుచు ధర్మ మార్గమున నడుచుచు ఇతరుల క్షేమం కొరకు పాటుపడవలసిందని చెప్పి ఉన్నారు. తన శరీరమును ఇతరుల కొరకు ఇచ్చుట ధర్మం కాదు. అందువలన మా శరీరములను ఇవ్వము అని చెప్పినాము. చెప్పినందుకు మా తండ్రి గారికి కోపము కలిగి మమ్మల్ని పక్షి కులంలో పుట్టమని శపించెను. తర్వాత మా తండ్రి పక్షి రూపంలో ఉన్నటువంటి దేవేంద్రునకు తన శరీరమును ఇచ్చదనని చెప్తాడు. ఈ విధంగా ఆ మాటలు విని దేవేంద్రుడు పక్షి రూపమును వదిలి ప్రత్యక్షమై నీ సత్యమునకు మెచ్చి సంతోషించితిని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ విధంగా మేము మా తండ్రి ఇచ్చినటువంటి శాపమునకు భయపడి, ఓ తండ్రి, మేము శరీరమునందు గల ఆశచే శరీరమును నాశనమును గాను దేవేంద్రునకు ఇవ్వలేకపోయినాము అని వేడుకొనగా, అప్పుడు మా తండ్రి గారు కరుణించి, మీరు వింధ్యపర్వతము యొక్క గుహలయందు జ్ఞానము గల పక్షులు అయి ఉండును. తర్వాత కొంతకాలమునకు జైమిని ముని మీ వద్దకు వస్తాడు. ఆ మునికి గల సందేహములను మీరు తీర్చండి. ఆ సందేహములను తీర్చిన తర్వాత ఆ ముని వలన శాప విముక్తులై సుఖంగా ఉంటారు అని ఇచ్చినాడు అని చెప్పగానే శమీక మహాముని విని, ఓ పక్షికులోత్తములారా, మీరు వెంటనే వింధ్య పర్వతమునకు వెళ్ళండి అని చెప్పి నుంచి పంపివేస్తాడు. కాబట్టి ఆ పక్షులు అక్కడ నివసించుతూ ఉన్నాయి. నీవు అక్కడికి వెళ్ళి నీ సంశయములను తీర్చుకొనమని చెప్పి మార్కండేయుడు జైమిని మహాముని వింధ్య పర్వతము వద్దకు పంపివేస్తాడు. ఈ విధంగా జైమిని మహాముని మార్కండేయుడు చెప్పిన విధంగా వింధ్య పర్వతమునకు వెళ్ళి స్పష్టముగా వేదాధ్యయనమును చేయిస్తూ ఉన్నటువంటి పక్షుల అధ్యయనము విని సంతోషించి, ఓ పక్షికుల శ్రేష్ఠులారా, మార్కండేయుని వచనము ప్రకారము నా సంశయములను మీ వలన విని పోగొట్టుకున్నాను. కాబట్టి మీ వద్దకు వచ్చినాను. కాబట్టి నా సంశయములు తీర్చవలసింది అని కోరుతాడు. ఈ విధంగా జైమిని మహాముని చెప్పినటువంటి ప్రశ్నలను ధర్మపక్షులు విని ఈ విధంగా చెప్తూ ఉన్నాయి. అయ్యా జైమిని మహాముని, భగవంతుడు గుణ ఐశ్వర్య సంపన్నుడు. శ్రీ మహావిష్ణువు పాపము అధికమై భూ పరిపాలన దుష్టుల ఆధీనమునైనప్పుడు దుష్ట శిక్షణ శిష్టజన పాలకుడైన భగవంతుడు అనేకములుగా మనుష్యాది జన్మములను ఎత్తుతూ ఉంటాడు. ఆ విధంగానే ద్వాపరయుగాంతమునందు భూభారము అధికము కాగా మహావిష్ణువు యాదవ కులమునందు పుట్టి శ్రీకృష్ణ రూపమున పుట్టెను. దేవతలు యాదవులై పుట్టిరి. ఆ భూభారము తగ్గించుటకు మరియు ద్రౌపదికి ఐదుగురు భర్తలగుటకు కారణమును చెప్పుతున్నాను విను అని. ఓ జైమిని మహాముని, పూర్వము త్వష్ట ప్రజాపతి పుత్రుడు శిరుడు మాయావి అయి తపము చేస్తూ ఉండగా దేవేంద్రుడు తెలుసుకుని శిరుని శిరమును వజ్రాయుధమున ఖండించి వేసెను. అందువలన ఇంద్రునకు బ్రహ్మహత్య పాతకము సిద్ధించెను. అలా ఆ బ్రహ్మహత్య వలన ఇంద్రుని తేజమును నాలుగు భాగములుగా విడిపోయి ఒక భాగము ధర్మమునందు, రెండవ భాగము వాయువునందు, మూడవ నాలుగు భాగములు అశ్వనీ దేవతల యందును ప్రవేశించెను. ఆ తర్వాత నాలుగవ విధములైన తేజంబుల వలన భూలోకమునందు కుంతి గర్భమున ధర్మజ, భీమ, నకుల, సహదేవులుగా జన్మించి తాను అర్జునుడై పుట్టెను. మరియు శచీదేవి ద్రుపద మహారాజు చేత చేయబడినటువంటి యాగమునందు అగ్నికుండమున ద్రౌపది అయి పుట్టుతుంది. ఆ కారణమున ద్రౌపదికి ఐదుగురు భర్తలు అయినారు. మూడవ ప్రశ్న, బలరాముని వృత్తాంతమును చెప్పుచున్నాను వినుము అని. ఓ జైమిని మహాముని, బలరాముడు శ్రీకృష్ణుడు తనకు తమ్ముడు అయినటువంటి కృష్ణుడు పాండవులందు అనురాగము చేత యుద్ధకాలమున పాండవుల పక్షమున చేరలేదు.
ధృతరాష్ట్ర పుత్రుడైన దుర్యోధనుడు తనకు శిష్యుడైనా కూడా ప్రేమపాత్రుడు అయినటువంటి వాడు కాబట్టి తన తమ్ముడని శ్రీకృష్ణునితో కలిసి పాండవుల్లో చేసిన యెడల తన శిష్యుడైనటువంటి దుర్యోధనుతో యుద్ధమునకు వలసి వచ్చును. లేదా తన శిష్యుడని దుర్యోధనునితో చేరిన యెడల తన తమ్ముడైన శ్రీకృష్ణునితో యుద్ధము చేయవలెను. కాబట్టి ఈ రెండు విధములైనటువంటి విషయములను ఆలోచించి బలరాముడు ఎవరి పక్షమునకు చేరక తీర్థయాత్రలు చేయుటకు వెళ్ళిపోయెను. నాలుగవ ప్రశ్న, ఉపపాండవుల వృత్తాంతమును చెప్పుచున్నాను వినుము అని. ఓ జైమిని ముని, త్రేతాయుగమునందు హరిశ్చంద్రుడను రాజు రాజ్యమును పరిపాలించుచూ ఉండగా విశ్వామిత్రుడు హరిశ్చంద్రునిచే అసత్యమును పలికించదనని ప్రతిజ్ఞ పూని హరిశ్చంద్రుని వద్దకు వచ్చి యాగదక్షిణను ఆశించి అది నీ వద్దనే ఉంచవలసింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా మరికొంతకాలమునకు వచ్చి కల్పించి రాజ్యమును పుచ్చుకొని హరిశ్చంద్రుని నీవు నాకు ఇవ్వవలసిన యాగదక్షిణ ఇవ్వవలసింది అని బాధ పెడతాడు. అప్పుడు హరిశ్చంద్రుడు రాజ్యమును ఇచ్చివేయుట చేత తన దగ్గర ధనము లేకపోతుంది. చూసి విశ్వామిత్రుడు, హరిశ్చంద్ర, నీ వద్ద ధనము లేని ఎడల నేను నక్కర్లేదు అని చెప్పండి, అక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తాడు. అయితే ఆ మాటలు హరిశ్చంద్రుడు విని, విశ్వామిత్ర, మాట శాశ్వతము కానీ శరీరము శాశ్వతం కాదు, ఒక నెల రోజులు గడువు ఇమ్మని అడుగుతాడు. విశ్వామిత్రుడు ఆ మాటలను విని, ఓ హరిశ్చంద్ర, నా శిష్యుని నీ వెంట పంపించదను, నా శిష్యునకు సొమ్ము ఇచ్చి పంపించము అని చెప్తాడు. హరిశ్చంద్రుడు తన భార్యను, కుమారుని, విశ్వామిత్రుని శిష్యుని వెంట పెట్టుకుని కొన్ని రోజులు కాశీని చేరుతాడు. ఇప్పటికీ 1-2 రోజులు తక్కువగా నెల రోజులు కావస్తూ ఉంది. అయితే విశ్వామిత్రుడు వచ్చి తన డబ్బు ఇవ్వవలసింది అని హరిశ్చంద్రుని బాధ పెడతాడు. హరిశ్చంద్రుడు అసత్యము పలుకుటకు ఇష్టము లేక తన భార్యాపుత్రులను అమ్మి విశ్వామిత్రునకు సొమ్ము ఇచ్చెను. విధంగా విశ్వామిత్రుడు ఆ ధనమును తీసుకుని అది తన శిష్యుని పారిపత్యమునకు సరిపోతున్నది అని తనకు ఇవ్వవలసిన ధనము ఇవ్వవలసింది అని బాధ పెడతాడు. హరిశ్చంద్రుని విశ్వామిత్రుడు బాధించటం చూసి విశ్వదేవతలు ఐదుగురు విశ్వామిత్రునకు ధర్మమును చెప్పుటకు వస్తారు. అయితే అప్పుడు విశ్వామిత్రుడు, విశ్వదేవతలారా, మేము కోరకుండగా ధర్మమును చెప్పుటకు వచ్చినారు కాబట్టి మీరు భూలోకమునందు మనుష్యులై పుట్టుదురుగాక అని శాపమును పెడతాడు. ఆ శాపమును విశ్వదేవతలు విని భయపడి ప్రార్థించగా విశ్వామిత్రుడు దయతలచి, మీరు పాండవ వంశమునందు ద్రౌపది గర్భమున ఉప పాండవులై పుట్టి వివాహాది సంస్కారములు లేక అనాథల వలె యుద్ధమున మృతి పొంది స్వర్గమునకు పోవుదురు అని చెప్తాడు. ఆ కారణమును చేత ఉప పాండవులు కౌరవ పాండవ యుద్ధమునందు అనాథల వలె మృతిని పొంది స్వర్గమునకు వెడలిపోయిరి అని పక్షులు చెప్పినాయి. ఈ విధంగా పక్షుల మాటలు విని జైమిని మహాముని, ఓ పక్షులారా, హరిశ్చంద్రుని మిగిలిన విషయములను చెప్పవలసింది అని అడుగుతాడు. ఈ విధంగా జైమిని మహాముని మాటలు విని పక్షులు ఇలా చెప్తూ ఉన్నాయి. ఓ జైమిని, హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడు పెట్టేది బాధలు సహించలేక తాను కాశీయందు కాటికాపరి అయినటువంటి బాహువు అనే పేరుతో అమ్ముడుపడి విశ్వామిత్రునకు ధనము ఇచ్చి రుణ విముక్తి చేసుకుని శ్మశానమునందే నివసిస్తూ ఉంటాడు. ఈ విధంగా తన యజమానికి రావాల్సిన డబ్బును పుచ్చుకొనుచు తాను కాటికాపరిగా కూలీ పుచ్చుకొని జీవిస్తూ ఉంటాడు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత హరిశ్చంద్రుని కుమారుడు పాము కరిచి చనిపోగా హరిశ్చంద్రుని భార్య అతనికి అగ్ని సంస్కారమును చేయుటకు తన దగ్గర డబ్బులు లేక అర్ధరాత్రి యందు తన కుమారుని శ్మశానమునకు తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయుటకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఆ అర్ధరాత్రి సమయమునందు శ్మశాన వాటికలో మనుష్య సంచలనము కనిపెట్టి హరిశ్చంద్రుడు అమ్మ వద్దకు వచ్చి, అబల, నీవు మా యజమానికి రావాల్సిన సుంకమును ఇవ్వక శవమును దహనము చేయుటకు కాదు అని చెప్తాడు. ఆ మాటలకు ఆ అబల, అయ్యా, చక్రవర్తి కుమారుడు అనాథ వలె మృతి చెందుతాడు, నా వద్ద ధనము లేదు, కాబట్టి ఈ శవమును దహనపరచుముటకు అనుమతించవలసింది అని కోరుతుంది. చెప్పగా విని, ఓ కాంతామణి, నీవు ఎవరవు, నీకు ఎందుకు దిక్కు లేకపోయినది అని అడుగుతాడు. ఈ విధంగా వాదోపవాదముల వలన హరిశ్చంద్రుడు ఆమె తన భార్య అని, ఆమె అతడు తన భర్త అని తెలుసుకుని బిగ్గరగా ఏడుస్తూ ఉన్నారు. శ్రీ annapurnadevi సమేతంగా శ్రీ విశ్వేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అంతటా దేవేంద్రాదులు విశ్వామిత్రులు వస్తారు. ఈ విధంగా శ్రీ పార్వతీ పరమేశ్వరులు హరిశ్చంద్రుని చూసి, ఓ రాజా, నీవు విశ్వామిత్రుని వలన శాశ్వతముగా సత్యహరిశ్చంద్రుడు అని ఖ్యాతిని పొందెదవు. నీవు పడిన బాధలు విశ్వామిత్రుడు చేసిన మాయగాని వేరు కాదు అని కుమారుని బ్రతికించి హరిశ్చంద్రుడకు కోరిన వరములనిచ్చి, విశ్వామిత్ర, నీవు ఈ హరిశ్చంద్రుని అయోధ్యకు తీసుకుని వెళ్ళి రాజ్యమును అప్పగింత చేయవలసినది అని చెప్పి అదృశ్యులైనారు. ప్రకారముగా హరిశ్చంద్రుని విశ్వామిత్రుడు రాజ్యమునందు నిలిపి రాజ్యమును పరిపాలింపజేసి అనేక వరములు ఇచ్చి తన ఆశ్రమమునకు పోతాడు. ఈ పక్షులు చెప్పగానే జైమిని మహాముని విని మహదానందమును పొందుతాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.